సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో సొంత నియోజకవర్గం కొడంగల్కు 75 కోట్లు అయితే కేటాయించారు. సో కొడంగల్లో విద్యా సంస్థల నిర్మాణానికి 75 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో బీసీ గురుకుల విద్యా సంస్థల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 73.45 కోట్లు మంజూరు చేసింది. కొడంగల్ ప్రాంత అభివృద్ధి సంస్థ పరిధిలో బీసీ గురుకుల జూనియర్ కాలేజీ నిర్మాణానికి 25 కోట్లు, బీసీ గురుకుల పాఠశాల కోసం 23 కోట్లు, బొమ్మరాసిపేట మండలం బురాన్పేటలో బీసీ బాలికల గురుకుల పాఠశాల కాలేజీ నిర్మాణానికి మరో 25 కోట్లు మంజూరు చేశారు. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం ఉత్తర్వులు కూడా జారీ చేశారన్నమాట. సో వరాలు జల్లు అయితే కురిపిస్తున్నారు. సొంత నియోజకవర్గం మీద అభివృద్ధి పనులు చకచకా జరిగిపోబోతున్నాయి. సో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం అయితే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు కాబోతుందని అందరికీ తెలుస్తుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.